కుష్ఠరోగులకు సంబంధించిన ఆశ్రయాలు లేవు యేసయ్య లేకపోతే. యేసయ్య లేకపోతే వృద్ధాశ్రమాలు లేవు. యేసయ్య లేకపోతే అనాథాశ్రమాలు లేవు. యేసయ్య లేకపోతే సహాయం చేసే స్వభావం లేదు. యేసయ్య లేకపోతే సమానత్వమే లేదు. ఈరోజు ఒక ఆయన అంటున్నాడు ఈ మధ్యన, కాకపోతే కొద్దిగా జ్ఞానము లేకుండా మాట్లాడుతున్నాడు. ఈ యొక్క వృద్ధాశ్రమ కాన్సెప్ట్ ఎవరిదే? వాళ్ళు వృద్ధాశ్రమం పెట్టబట్టే కదా పిల్లలు వృద్ధులందరినీ ఏం చేస్తున్నారు? వృద్ధాశ్రమంలో జాయిన్ చేస్తున్నారు. వాళ్ళు అనాథాశ్రమం పెట్టబట్టే కదా అనాథలందరిని తీసుకెళ్ళి అనాథాశ్రమంలో జాయిన్ చేస్తున్నారు. అంటే అనాథలను వారి కుటుంబాల నుంచి దూరం చేసింది, వృద్ధులను వారి కుటుంబాల నుంచి దూరం చేసింది యేసే. ఆయన నమ్మిన పిల్లలే ఈ పెట్టబట్టే కదా వాళ్ళు విడిచిపెడుతున్నారు అంటున్నారండి. అంటే అతికి తిరిగితే అట్లా అంటారు వీటిని. ఏమండి, విడిచిపెట్టారు కాబట్టే, రోడ్ల మీద బ్రతుకుతున్నారు కాబట్టే వృద్ధాశ్రమాలు పెట్టారు. లేకపోతే వృద్ధాశ్రమాలు ఏం కర్మ? ఒక కొడుకుగా ఒక కూతురుగా నువ్వు తల్లిదండ్రులు చక్కగా చూసుకుంటే వృద్ధాశ్రమాలు ఎందుకు జాయిన్ చేస్తారు? అవును, వృద్ధాశ్రమాలు పెట్టారు, ఎవరు జాయిన్ చేయమని నిన్ను? నా తల్లి నా తండ్రి వృద్ధాశ్రమంలో ఉండటం నేను కాలు కింద పెట్టకుండా చూసుకుంటా. రోషం ఉందా నీకు? నువ్వు విడిచిపెడుతున్నావు కాబట్టి వారి అనాథలుగా ఉండకూడదు, రోడ్ల మీద అడుక్కు తినకూడదు అని దేవుణ్ణి ప్రేమ కలిగి అందరూ పరిమళ సువాసనగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, సంతోషంగా ఉండాలని ఇలా ఆయన చేసిన ప్రాణత్యాగమే ఇలా వదిలిపెట్టిన వృద్ధులకు ఆశ్రయాన్ని కల్పించేలాగా చేసింది. తల్లిదండ్రులు కోల్పోయినటువంటి అనాథలకు ఆశ్రయాన్ని కల్పింపజేసింది. తల్లి ఉండి తండ్రి లేకపోతేనే ఆ పిల్లల్ని చీపుగా చూస్తున్నారండి ఈరోజు. తండ్రి ఉండి తల్లి లేకపోతే చీపుగా చూస్తున్నారు ఈరోజు. ఈరోజు చాలామంది సోషల్ మీడియాలో నోరుందని మాట్లాడుతున్నారండి. బుద్ధి జ్ఞానం ఉంటే నీ బతుకు ఎప్పుడైనా వెళ్ళి అనాథలకి ఒక జత బట్టలు పెట్టినవా? వృద్ధులకి ఏ రోజైనా ఒక 100 రూపాయలు చేరించినవా? సొంత డబ్బుతో వృద్ధాశ్రమం పెట్టి కుష్ఠరోగులకు ఆశ్రయాన్ని కల్పించి, రోగులకు ఆశ్రయాలను కల్పించి, చదువుకోలేని వారికి స్కూల్స్ కాలేజీలు కట్టించి ఫ్రీగా ఎడ్యుకేషన్ ఇప్పిస్తుంటే వీళ్ళు డబ్బు కోసం చేస్తున్నారు, దానికోసం చేస్తున్నారు. మరి నువ్వు దానికోసం కూడా చేయట్లేదుగా నువ్వు.
ఎవరికైనా ఎక్కడి నుంచో స్పాన్సర్స్ వస్తున్నాయి, వాటి ద్వారా వృద్ధాశ్రమాలు నడిపిస్తున్నారు. నువ్వు ఎప్పుడైనా నీ బతికెళ్ళి ఒక 1000 రూపాయలు వృద్ధాశ్రమంలో ఇచ్చినవా? ఎప్పుడైనా నీ జీవితంలో ఒక వ్యక్తికి ఒక జత బట్టలు పెట్టినవా? వృద్ధాశ్రమాలు పెట్టారు కాబట్టి వృద్ధుల్ని విడిచిపెడుతున్నారు. అనాథాశ్రమాలు పెట్టారు కాబట్టి అనాథల్ని ఆదుకోవాల్సిన వారు కుటుంబీకులు కూడా అనాథాశ్రమం దగ్గర జాయిన్ చేస్తున్నారు. ప్రేమ ఉంటే ఏ తల్లిని ఏ తండ్రిని వారి యొక్క వృద్ధాప్యములు ఎవరు విడిచిపెట్టరో. విడిచిపెడుతున్నారు కాబట్టి వారు దిక్కుమాలిన వారు అవ్వకూడదని దేవుని ప్రేమతో స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా. ఆశ్రమాలు కల్పించి వారికి ఆహారం ఇస్తున్నారు, వస్త్రాలు ఇస్తున్నారు. వారు చనిపోయేంత వరకు వారిని చూచుకుంటున్నారండి మంచిగా. ఈరోజు అలా క్రైస్తవులు ఏర్పాటు చేసిన వాటిని ఆదర్శంగా తీసుకొని మన భారతదేశంలో కూడా కొంతమంది క్రైస్తవేతరులు, క్రైస్తవులు కాని వారు కూడా కొన్ని పెట్టారు. సంతోషం, దేవుడు వారిని దీవించునుగాక. కానీ ముందుగా అలాంటి వారిని ఆదుకుందే క్రీస్తుని నమ్మిన ప్రజలు మాత్రమే. స్తోత్రం చెప్పండి, ఇంకెవరు కాదండి. నువ్వు పెట్టవు, ఇంకొకరిని పెట్టనీయవు. నువ్వు చెయ్యవో చేసేవాడిని చేయనీవు. నువ్వు రావు, వచ్చేవాడిని రానీవు. నువ్వు తినవో ఇంకొకరిని తిననీయవు. తన చెడ్డ కోతంతా వనమంతా చెడిపినట్టు నువ్వు చెయ్యవో చేసేవారు అంటే అది మీద ఏడుతుంటావు. ఈరోజు ఇంతమంది అనాథలను, ఇంతమంది వృద్ధులను, రోగులను ఫ్రీగా ట్రీట్మెంట్ ఇస్తూ, ఫ్రీగా భోజనం పెడుతూ ఆదుకుంటుందంటే దానికి కారణము మొట్టమొదటిగా యేసుక్రీస్తు వారే. ఆ తర్వాత గవర్నమెంట్ వారు గవర్నమెంట్ హాస్పిటల్ అని గవర్నమెంట్ సంబంధించిన వాటన్నిటిని పెట్టారు. ఆ తర్వాత ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారు మనం అందరం పరిమళ వాసనగా ఉండటానికే మన కొరకు తనకు తాను అర్పించుకున్నారు. ఆయన త్యాగం చేశాడు కాబట్టి మనకి భోగం.